Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గ్యాలరీలో ఉన్న వీడియోస్కి ఆడియోగా మార్చడం ఎలాగో అనేది చూద్దాము. ముందుగా గ్యాలరీ ఓపెన్ చేయండి. గ్యాలరీ ఓపెన్ చేసినాక ఈ వీడియోకి నాకు ఆడియో కావాలి అనుకుంటే ముందుగా ఫైల్ మేనేజర్ ఓపెన్ చేయండి. ఫైల్ మేనేజర్ ఓపెన్ చేసినాక ఇక్కడ వీడియోస్ అని ఉంది కదా, వీడియో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు ఏ వీడియో ఆడియో కావాలనుకుంటామో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియోకి నేను ఆడియోగా మార్చాలనుకున్నా కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని పైన 3 డాట్ ఆప్షన్ ఉంది, దానిపైన 3 డాట్ పైన క్లిక్ చేస్తే రీనేమ్ అని ఉంది. రీనేమ్లో లాస్ట్ MP4 అని ఉంది కదా, MP4 ఉంది కదా, మనకు MP3 కావాలి కాబట్టి 4 తీసేసి 3 పెట్టుకోండి. 3 పెట్టుకొని ఓకే పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి రీనేమ్ అని పైన క్లిక్ చేయండి. అప్పుడు ఈ వీడియో అనేది ఆడియోగా మార్చుతుంది. ఈ వీడియో నచ్చినైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.